పైగా జరగదని తెలుసుండి కూడా రాయబారానికి వెళ్ళాడు. అక్కడ విదురుడు గ్రహించి చెప్పాడు, పరమాత్మ నిన్ను బంధించే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ. నిన్న రాత్రే విన్నాను నేను వార్త, దుర్యోధనుడు నిండు సభలో నిన్ను బంధించే ప్రయత్నం చేస్తున్నాడు, దయచేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళకు అని విదురుని విందు పెట్టా కాళ్ళ మీద పడ్డాడు. పెడితే అన్నాడు ఆయన, జరగని ఆ నేరం కూడా వాళ్ళ మీదకు వస్తుంది కదా, నన్ను బంధించడం వాళ్ళ వల్ల అవుతుందా? కానీ వాళ్ళు ఆ ప్రయత్నం చేస్తే పేపర్లో వస్తుందిగా, మీడియా వాళ్ళు రాస్తారు కదా. అదే కృష్ణుని యొక్క వ్యూహం అంటే, మీడియా వాళ్ళు రాస్తారు కదా, తెలుస్తుంది కదా దుర్యోధనుడు ఎలాంటి వాడో జనానికి. అంచేది నేను వెళ్ళకపోతే వాడు మంచివాడు అనుకుంటారు, వెళితేనే కదా వాడి చెడ్డదనం బయటపడేది, నన్ను వాడేం చేస్తాడయ్యా నువ్వు కంగారు పడకు అన్నాడు. అక్కడ విశ్వరూపాన్ని చూపించాడు, బయటపడ్డాడు ఆయన కాబట్టి. మరి అదే మామూలు మానవుడు అయితే ఏమయ్యేదండి? అంచేత కృష్ణావతారంలో కూడా అన్నీ పడినవి కష్టాలే, బుద్ధావతారంలోనూ అంతే. రేపు వచ్చే కలికి అవతారమైనా సామాన్యమైంది ఏం కాదు. విష్ణుమూర్తికి ఈ స్థితి దేనికి వచ్చింది అంటే స్థితి అనే కర్మ చేయడానికి ఒప్పుకోవడం వల్ల. ఆ ఆజ్ఞ ఇచ్చింది ఎవరంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయిక లలితా పరా భట్టారిక, అమ్మవారి యొక్క సృష్టి ఇదంతా. విష్ణుమూర్తిని పిలిచి నువ్వు ఇది చూసుకోవయ్యా అని చెప్పింది. బ్రహ్మదేవుణ్ణి పిలిచి అది చూసుకోవయ్యా అంది. రుద్రుణ్ణి పిలిచి నువ్వు సంహారం సంగతి చూసుకోవయ్యా అంది. సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారణి రుద్రరూప అన్నారు లలితా సహస్రంలో. అంటే విష్ణుమూర్తి కూడా దశావతారాలు ఎత్తాల్సిన కర్మ ఎందుకు వచ్చిందంటే కాలం కర్మ ఏం చేయమంటావు అన్నాడు. ఆయన ఈ సృష్టిని రక్షించడం అనే ఒక బాధ్యత తీసుకున్నాడు కాబట్టి అవతారాలు ఎత్తక తప్పలేదండి. ఇవాళ కుటుంబాన్ని పోషించాలంటే ఇద్దరు పిల్లల్ని పోషించడానికి తల్లి తండ్రి ఎన్ని అవతారాలు ఎత్తుతున్నారండి? ముందు ఇద్దరు ఉద్యోగాలు చేస్తే కానీ నడవట్లేదు అసలు హైదరాబాదులో. ఒక ఉద్యోగంతో నడిచే పరిస్థితి లేదండి ఇవాళ. వేడి నీళ్ళకి చన్నీళ్ళు, ఇద్దరికీ కలిపి కన్నీళ్ళును మొత్తం ఇక్కడ. ఇద్దరు ఉద్యోగాలు చేస్తే ఇంకా నడుస్తుందా అంటే ఏమో చెప్పలేము. ట్యూషన్ ఫీజులు అలా ఉన్నాయి, రేపు జూన్ నెలలో బళ్ళు ప్రారంభిస్తే తెలుస్తుంది అందరికీ కూడాను. ఇద్దరు ఉద్యోగాలు చేసినా సరిపోట్లా. ఇంకా వీళ్ళకి చదువులై వీళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యేసరికి మొత్తం వీళ్ళకి వృద్ధాశ్రమంగా తవ్వుతాం చివరికి వచ్చేసరికి. ఏమంటారు దీన్ని? ఒక్క సంసారాన్ని పోషించడానికి మనం ఇన్ని అవతారాలు ఎత్తుతున్నామే. ప్రభుత్వ ఉద్యోగం ఉన్నవాడు కూడా మళ్ళీ ప్రైవేటు వ్యాపారం ఏదో చేస్తున్నాడు, సాయంత్రం ఎల్ఐసి బిజినెస్ అంటాడు, ఏదో ఒకటి అంటాడు, చిట్ ఫండ్ కంపెనీ అంటాడు, లేకపోతే నడవదని డబ్బులు కావాలంటాడు. ఒక కుటుంబాన్ని పోషించడానికి ఒక్క మనిషి ఇన్ని అవతారాలు ఎత్తుతూ ఉంటే పద్నాలుగు లోకాల్లో ఉండే కుటుంబాలన్నీ పోషించడానికి భగవంతుడు ఎన్ని అవతారాలు ఎత్తాలి అంటే దాని కష్టాలు పడ్డాడు కానీ సుఖపడ్డాడు అనుకోవడం పొరపాటు. ఇక మూడోది రుద్రుడు, సాక్షాత్ అమ్మవారికి పతి. మనం అన్నం తింటూ ఉంటే ఏ శ్లోకం చదువుతాం? అన్నపూర్ణే మహాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి కృపామయి అని అమ్మవారిని ప్రార్థిస్తాం. శివుడు కూడా రోజు అమ్మవారి దగ్గర భిక్షాటం చేసుకో.